వాయనాడ్లో ప్రకృతి విపత్తు కారణంగా నాలుగు వందల మందికి పైగా ప్రజలు మృత్యువాత పడ్డారు. ఈ విపత్తు చోటు చేసుకున్న నాటి నుంచి దాదాపు పది రోజుల పాటు భారత ఆర్మీ సహాయక చర్యల్లో పాల్గొంది. అవి ముగించటంతో వాయనాడ్ ప్రజలు జవాన్లకు వీడ్కోలు పలికారు. వాయనాడ్లో జరిగిన విపత్తు తర్వాత ఇండియన్ ఆర్మీ చేసిన సాహసాలను ఎవరూ మర్చిపోలేదు. ప్రాణాలకు తెగించి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. పరిస్థితి చక్కబట్టంతో ఇప్పుడు వారి సేవలు ఆగిపోయాయి. దీంతో వారికి వాయనాడ్ ప్రజలు వీడ్కోలు పలికారు. వాయనాడ్లో ప్రకృతి విపత్తు జరిగిన రోజు నుంచి ఆర్మీ జవాన్లు ఎంతో శ్రమించి శిథిలాల్లో చిక్కుకున్న చాలా మందిని రక్షించారు. సాహసోపేతంగా వారు బాధితుల్ని రక్షించిన తీరు అందరి మదిలో నిలిచిపోయింది. అంతేకాకుండా తక్కువ సమయంలోనే వంతెన నిర్మించి దేశ ప్రజల మన్ననల్ని కూడా అందుకున్నారు. వాయనాడ్ ప్రజలకు కూడా వీరు ఎంతో సేవ చేశారు. ఇప్పుడు వారి సహాయక చర్యలు ముగియడంతో జవాన్లు తిరుగు ప్రయాణమయ్యారు. అందుకే ఆ జవాన్లకు వీడ్కోలు పలుకుతూ వాయనాడ్ ప్రజలు భావోద్వేగానికి లోనయ్యారు. తమకు ఎంతో సాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
చేశాను.